ప్రేజల దేవుని స్తోత్రం. క్రీస్తు దేవుని బిడ్డలారా, ఉదయకాలమున ప్రభు అయిన యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామమున మీ అందరికీ కూడా ప్రభు నామమున హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నా. చేరువచ్చిన మీ అందరికీ, వింటున్న మీ అందరికీ కూడా ప్రభు నామమున హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని బిడ్డలారా గమనించండి, ప్రభుతో ప్రతిదినం అనుదిన ఆశీర్వాదాలు పొందుటకు, అరుణోదయ దర్శనం పొందుటకు, అనుదిన కృపావరాలు పొందుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవుని వందనాలు చెల్లిస్తున్నాం. మరి సమయమున ధ్యానాంశాన్ని జ్ఞాపకం చేసుకుందాం. కీర్తనకారుడు 123వ కీర్తన మొదటి వచనములో ఇలాగా రాయబడినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఆకాశమందు ఆసీనుడైన వాడా, నీ తట్టు నా కనులెత్తుచున్నాను. దాసుల కనులు తమ యజమానుని చేతి తట్టును, దాని కనులు తన యజమానురాలి చేతి తట్టును చూసినట్లు మన దేవుని యెహోవా మనలను కరుణించువాడు. ఆయన మన కనులు ఆయన తట్టు చూస్తున్నవి, మన కనులు ఆయన తట్టు చూస్తున్నవి. కీర్తనకారుడు ఈ మాటలు మనకు తెలియజేస్తున్నాడు. నిజమే దేవుని బిడ్డలారా గమనించండి, ఆకాశమందు ఆసీనుడు అత్యున్నత దేవుడని జ్ఞాపకం చేసుకుందాం. కనుక ఆశలు నెరవేర్చే అత్యున్నతుడైన దేవుడు ఆకాశమందు ఆయన కూర్చొని ఉన్నాడు, ఆయన సింహాసనాసీనుడై ఉన్నాడన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే ప్రభు ఇలాగ మనకు సెలవిస్తున్నాడు. యెహోవా ఇలాగు ఆజ్ఞాపిస్తున్నాడు, ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠము, మీరు నా నిమిత్తము కట్ట ఉద్దేశించినట్లు ఇల్లు ఏపాటిది, నాకు విశ్రమ స్థానముగా మీరు కట్టుచున్నట్లు నది ఏపాటిది, అవన్నీ నా హస్తకృత్యములు, అవి నా వలన కలిగినవి యెహోవా సెలవిస్తున్నాడు. నిజమే దేవుని మీద గమనించండి, ఎవడు దీనుడై నలిగిన హృదయం గలవాడై నా మాట వినునో వణుకుచుండునో వారిని నేను దృష్టించున్నాను. కనుక దేవుని బిడ్డలారా గమనించండి, ఎవడు దీనుడై నలిగిన హృదయం గలవాడై నా మాట విని వణుకుచుండునో వారిని దృష్టించున్నానని దేవుని యొక్క వర్తమానం, దేవుని వాక్కని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకున్నాం. ఎందుకంటే దేవుడు మన మధ్య ఉన్నాడు, మనతో ఉన్నాడు, మన మధ్య కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకున్నాం. అందుకనే యెషయా గ్రంథం 57వ అధ్యాయము 15వ వచనం గమనిస్తే, మహాగణుడు నిత్య నివాసం ఇలాగ సెలవిస్తున్నాడు, నేను మహోన్నతమైన స్థలం నివసించువాడను, అయినను వినయము గల వారి పను ఉజ్జీవింప చేయుటకును, దీన మనసు గల వారిని ఉజ్జీవింప చేయుటకును, వినము గల వారి వద్దను దీన మనసు గల నివసించువాడని దేవుడు యెషయా ద్వారా మాట్లాడుతుంది. నిజమే దేవుని బిడ్డలారా గమనించండి, ఆయన ఎక్కడుంటాడు? దీన మనసు గల వారి యొద్ద ఆయన నివాసం చేసే దేవుడు. ఆయన ఆకాశమందు ఆసీనుడే, కానీ ఆయన మన మధ్య ఉండాలని, మనతో ఉండాలని, మన మధ్య కార్యాలు జరిగించాలని దేవుని యొక్క ఉద్దేశమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేస్తూ, అందుకనే దేవుని కీర్తనకారుడు ఈ మాటలు మనకు తెలియజేస్తున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే గమనించండి, కీర్తనకారుడు చూపులన్నీ కూడా పై చూపులే. ఆయన దేవుని వైపు చూస్తున్నాడు, దేవుడు ఆసీనుడై ఉన్నాడు అన్న విషయాన్ని ఆయన గమనిస్తున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. మనము ఎల్లప్పుడూ ఎల్లవేళలా మరి ఆకాశం వైపు ఆసీనుడైన దేవుని చూస్తూ మన కనులు యజమానుని చేతట్టు చూసినట్లుగా మన కనులు సహాయం కొరకు దేవుని తట్టు చూడాలి. మన కనులెత్తి ఆయన్ను స్తుతించాలి, కనులెత్తి ప్రార్థన చేయాలి. అప్పుడే దేవుడు తన కార్యాలు జరిగిస్తారన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. గమనించండి, యెహోవా దేవుని యొక్క కార్యాలు, ఆశ్చర్యాలు, క్రియలు అద్భుతాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే గమనించండి, ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించెను, అతని శ్రమలన్నింటిలో నుండి అతన్ని రక్షించడానికి కీర్తనకారుడు 34వ కీర్తన 6వ వచనంలో ఈ మాటలు మనకు తెలియజేస్తున్న నిజమే. దేవుని బిడ్డలారా గమనించండి, దేవుని యొక్క సన్నిధి మనకు తోడుగా ఉంటుంది. మనం మొరపెట్టినప్పుడు ఆయన మన ప్రార్థన వింటాడు. ఆయన ఆకాశమందు ఆసీనుడే కానీ ఆయన ఎల్లప్పుడూ మన వైపు చూస్తాడు. మనము దేవుని వైపు చూడగలిగితే దేవుడు మనతో ఉంటాడు, మన మధ్య కార్యాలు జరిగించాడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని, అందుకనే కీర్తనకారుడు 34 కీర్తన మనం గమనిస్తే, వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను, వారి ముఖములెన్నడూ లజ్జింపకపోవును అని భక్తుడు తెలియజేస్తున్నా. నిజమే, దేవుని బిడ్డలారా గమనించండి, దేవుడు మనతో ఉన్న దేవుడు, మన మధ్య ఉన్న దేవుడు కనుక మనము ఆకాశం వైపు కనులెత్తి ఆయన్ను చూడగలిగితే, మొరపెట్టగలిగితే, ఆయన ప్రార్థించగలిగితే, ఆయన వేడగలిగితే ఆయన మనతో ఉంటాడు, మన మధ్య ఉంటాడన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఉదయకాలమున దేవుని బిడ్డలారా గమనించండి, దేవుని కార్యాలు, ఆశ్చర్యాలు, దేవునికి అద్భుతాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కనుక మనము ఆకాశం వైపు, దేవుని వైపు మనము చూడగలిగితే ఆయన నిజముగా మనతో కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘములు ఆవరించుండగా సులువుగా చిక్కును పెట్టి పాప విడిచిపెట్టి విశ్వాసమును కర్తవ్యాన్ని కొనసాగించువాడైన యేసు వైపు చూస్తూ మన ముందు ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తమని భక్తుడైన పౌలు హెబ్రీయులకు రాస్తున్నాడు 12వ అధ్యాయంలో. కనుక దేవుని బిడ్డలారా గమనించండి, మనం దేవుని వైపు చూడాలి, దేవుని మాట ఆలకించాలి, దేవునికి లోబడాలి. దేవుని చిత్తానికి లోబడితే దేవుడు మనతో ఉంటాడు, మన మధ్య ఉంటాడు, మనతో కార్యాలు జరిగించే దేవుడని జ్ఞాపకం చేసుకుని ఆకాశమందు ఆసీనుడైన దేవుని వైపు మన చూపు ఉంచి మనం ఆయన ద్వారా ఆశీర్వాదాలు పొందినంతగా దేవుని కృప మన కుమ్మరించుటకు పరిశుద్ధాత్మ దేవుడు సాయం చేయునుగాక. Amen. May God bless you.